హాయ్ అండి, ఈరోజు నేను ఒక హెల్దీ డ్రింక్ని చూపించబోతున్నానండి. సమ్మర్ వచ్చింది కదా, మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు నీరసంగా ఉంది అనిపిస్తే ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇచ్చే డ్రింక్ అండి. కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 10-12 బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, ఒక 4 ఖర్జూరాలు వేసుకోవాలి. ఎండు ఖర్జూరాలు వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకోండి. మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని మనం తాగే వాటర్ని యాడ్ చేసుకోండి. వీటిని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఈ బాదం పప్పు, ఖర్జూరం, జీడిపప్పు అన్నీ చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఈ ఖర్జూరంలో ఉన్న విత్తనాలను తీసేసుకొని ఈ ఖర్జూరాలని అదే వాటర్లో వేసుకోండి. విత్తనాలని సపరేట్ చేసుకోండి. బాదం పప్పు కూడా పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసుకోండి. ఈ వాటర్ని పడేయకుండా మనం ఇదే వాటర్ని వేసుకొని ఈ బాదం పప్పు, జీడిపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బాదం పప్పు అన్నిటికీ పొట్టు తీసిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని వాటర్తో సహా వీటన్నింటిని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ పాలు మొత్తం పొంగొచ్చి ఇవి మరిగేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇందులో కడుతున్న మేగను కూడా పాలల్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకుంటూ ఇంకొక 10 నుంచి 15 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనకి బాదం పప్పు, జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత ఇది మొత్తం కొంచెం దగ్గరగా అవుతుందండి. అంతవరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి తురిమిన బెల్లాన్ని వేసుకొని కాచి చల్లార్చిన పాలను వేసుకొని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవటం వల్ల బెల్లం వెంటనే లిక్విడ్ లాగా అవుతుంది. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు పాలు కూడా చక్కగా మరిగిపోయాయండి. పాలు చూసారు కదా, కొంచెం చిక్కగా అయ్యాయి. మీరు కావాలంటే బెల్లాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగిన తర్వాత అయినా పక్కన పెట్టేసుకోవచ్చండి. నేను పాలని యాడ్ చేశా కాబట్టి స్టవ్ మీద పెట్టలేదు. ఇలా ఒక 10 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ పాలని పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, ఇన్స్టెంట్ ఎనర్జీ ఇచ్చే డ్రింక్ రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ అలా పెట్టుకొని కూల్గా తాగొచ్చు, లేదా ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఈ డ్రింక్ అయితే పిల్లలకి బాగా నచ్చుతుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు. ఇందులోకి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్న సబ్జా సీడ్స్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసైనా హ్యాపీగా ఇలా డ్రింక్ తాగొచ్చు. మీరు కూడా ఈ హెల్దీ డ్రింక్ రెసిపీని ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.